Power star Pawan Kalyan fans కు OG సినిమా నుండి బ్లాస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చేసింది. ఈ అప్డేట్ బయటకు రావడంతో పవన్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. Pawan Kalyan young talented director Sujeeth combination లో వస్తున్న high voltage action entertainer cinema OG. భారీ budget, big casting, high technical values తో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ప్రస్తుత కేబినెట్లో మంత్రిగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టడంతో Pawan Kalyan ఫుల్ జోష్లో ఉన్నారు. పవర్ స్టార్ పవన్ చేతిలో కంప్లీట్ అవ్వాల్సిన సినిమాలు మూడున్నాయి. వాటిలో హరిహర వీరమల్లు, OG, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు సినిమాల కోసం ఫ్యాన్స్ చాలా ఈగర్గా ఎదురుచూస్తున్నారు. Pawan Kalyan OG సినిమాలో పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ రోల్లో కనిపించనున్నాడు. గ్యాంగ్స్టర్ లుక్ లో Pawan Kalyan రోల్ ఎలా ఉండబోతోందో అనే క్యూరియాసిటీతో పాటు ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో అంచనాలు ఓ రేంజ్ లో ఉన్నాయి. తాజాగా OG సినిమాకు సంబంధించి ఓ క్రేజీ అప్డేట్ బయటకు వచ్చింది. OG సినిమా నుండి రిలీజ్ అయిన గ్లిమ్స్ లిరికల్ సాంగ్ కు ప్రేక్షకుల్లో అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. పవర్ స్టార్ Pawan Kalyan సరసన హీరోయిన్ గా గ్లామర్ బ్యూటీ ప్రియాంక మోహన్ నటిస్తుండగా తమిళ స్టార్ అర్జున్ దాస్ విలన్ రోల్లో కనిపిస్తున్నాడు. Pawan Kalyan పొలిటికల్ గా బిజీగా ఉండటంతో ఈ హీరో నటిస్తున్న సినిమాల సంగతి గురించి ప్రేక్షకుల్లో అనేక సందేహాలు వస్తున్నాయి. ఇక OG సినిమాని దానయ్య ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాడు. OG సినిమా దాదాపు 70% షూటింగ్ కంప్లీట్ అయింది. సో ఇటీవలే నిర్మాత దానయ్య పవర్ స్టార్ Pawan Kalyan కలిశారు. అప్పుడు OG సినిమా ఖచ్చితంగా పూర్తి చేస్తానని నిర్మాత డివివి దానయ్యకు పవన్ హామీ ఇచ్చారని తెలుస్తోంది. ఈలోగా పవన్ ఇలా వస్తే సినిమాలోని కీలక సన్నివేశాలను చకచకా పూర్తి చేసేందుకు అటు నిర్మాత దానయ్య, దర్శకుడు సుజీత్ ఏర్పాట్లు చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. త్వరలోనే OG సెట్స్లో Pawan Kalyan అడుగు పెట్టబోతున్నారు అని తెలుస్తోంది. ఫైనల్గా ఈ ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు రావడంతో ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు.